V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
పాత కక్షల నేపథ్యంలో తెనాలి ముత్యంశెట్టిపాలెంకి చెందిన వైసీపీ నాయకుడు కాళిదాస్ సత్యనారాయణను అదే ప్రాంతానికి చెందిన అబ్దుల్లా కత్తితో దాడి చేశాడు. Tenali one town C I Dasaratha Ramarao కథనం ప్రకారం ఈరోజు ఉదయం బోస్ రోడ్లోని హోటల్లో టిఫిన్ చేసి తిరిగి ఇంటికి వెళుతూ బైక్ స్టార్ట్ చేస్తున్న సత్యనారాయణను వెనక నుండి కత్తితో దాడి చేశాడు అబ్దుల్లా. దాడి చేసిన వ్యక్తి అబ్దుల్లా, బాధితుడు కాళిదాస్ సత్యనారాయణ ఇద్దరు కూడా గతంలో స్నేహితులే అని సిఐ చెప్పారు. అయితే వీరిద్దరి మధ్య మనస్పర్ధల కారణంగా కక్షలు పెరిగాయి. అబ్దుల్లా ప్రస్తుతం రేషన్ బండిని నిర్వహిస్తున్నాడు. గాయాల పాలైన సత్యనారాయణను హుటాహుటిన తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం కాళిదాస్ సత్యనారాయణకు ఎటువంటి ప్రమాదం లేదని సిఐ దశరథ రామారావు వెల్లడించారు.
జాహ్నవి హోటల్ దగ్గర కాళిదాసు సత్యనారాయణ అనే అతన్ని అబ్దుల్లా, ఎస్కే అబ్దుల్లా అనే అతను కత్తితోటి పొడిచాడనే సమాచారం మనకి ఇమ్మీడియట్గా రావడం జరిగింది. వీళ్ళంతా వీరిద్దరు కూడా పదహారో వార్డుకు సంబంధించిన వ్యక్తులు. కాళిదాసు సత్యం జాహ్నవి హోటల్లో టిఫిన్ చేసి బయటకు వస్తా బండి తీస్తూ ఉంటే వెనక నుంచి వచ్చి కత్తితోటి ఈ back side left left side hand wrist దగ్గర, అదేవిధంగా చెస్ట్ దగ్గర స్టాబింగ్ జరిగింది. డాక్టర్లు గారు ఇమ్మీడియట్గా చికిత్స చేయడం కూడా జరిగింది. Present out of danger. ఇక్కడ హాస్పిటల్ థియేటర్లో కూడా హ్యాండ్కి కూడా ఇంజరీకి చిన్న సర్జరీ ఉంటే అది కూడా చేస్తున్నారు. ప్రాణాపాయం అయితే ఏమీ లేదు. ఈ అబ్దుల్లా కోసం కూడా మేము ఇమ్మీడియట్గా రెండు బృందాలను కూడా ఏర్పాటు చేసాం. అతను క్యాచ్ చేయడానికి ఇమ్మీడియట్గా కూడా మా యొక్క ఎస్ఐస్ వాళ్ళు కూడా ఫీల్డ్లో ఉన్నారు. ముఖ్య కారణం అబ్దుల్లా వచ్చేసి రేషన్ షాప్ రన్నింగ్ చేస్తూ ఉంటాడు. అదేవిధంగా కాళిదాస్ సత్యం గారు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉంటాడు, ఆ వార్డు ఇన్ఛార్జిగా. గతంలో వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్, ఒకే దాంట్లో గతంలో ప్రీవియస్గా టీడీపీలో కూడా ఉన్నారని తెలిసింది వాళ్ళు. దీని అయితే వీళ్ళిద్దరికి ఈ యొక్క రేషన్ షాపుకి దీనికి సంబంధించిన ఈ యొక్క ప్ర కొంచెం ప్రీవియస్ ఇష్యూస్ పర్సనల్ గ్రడ్జెస్ ఉన్నాయి. ఈ యొక్క దాని మీద ఈ అబ్దుల్లా గారు అతన్ని ఈ జాహ్నవి వార్డుల దగ్గర స్టాబ్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే అవుట్ ఆఫ్ డేంజర్. ఈ యొక్క కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాం. అతన్ని ఇమీడియట్గా పట్టుకొని కోర్టు ముందు హాజరు పెడతాం.
వాడిని వాటేసుకున్నాను. అప్పటికి కత్తి రెండు పక్కల ఓపెన్ చేసింది కత్తి. ఇదిగోండి, ఈపు మీద నాలుగైదు పోట్లు పడ్డాయి. నేను చూసుకోలేని పరిస్థితి. గుండె మీద ఒకటి, కాళ్ళ మీద ఒకటి, చేతుల మీద నాలుగు పడ్డాయి.
నేను ఇంటికి బయలుదేరాను. కొద్ది దూరం రాగానే వెనక నుంచి వచ్చి ఏదో తగిలినట్టు చూడంగానే పొడిచాడు. పొడగానే కింద పడిపోయాను. ఈరోజు ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఎవరైనా వెళ్తే దాంట్లో రేషన్ పూర్తిగా నిల్లండి, ఉండాల్సిన రేషన్ లేదు.